అందరికీ నమస్కారం అండి. మనమైతే ఈరోజు ఫీల్డ్కి అయితే రావడం జరిగింది. సో ఫీల్డ్లో భాగంగా అయితే మనము ఈ గౌడగల్లు గ్రామానికి అయితే రావడం జరిగింది. ఈ రైతు అయితే మనకు లాస్ట్ స్ప్రేగా అయితే jtstar అయితే మొదటి స్ప్రేగా అయితే వాడడం జరిగింది పత్తి పంటకు వచ్చి. సో దాదాపుగా స్ప్రే చేసి పదహైదు రోజులు అవుతుంది. సో పదహైదు రోజుల తర్వాత ఈ రిజల్ట్ అనేది ఉందా లేదా అనే దాని గురించి రైతు మాటల్లోనే మనం తెలుసుకుందాము. సో ప్రతి ఒక్కరైతే ఈ వీడియోని మాత్రం పూర్తిగా అయితే చూడండి. అలాగే ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రైతు మాటల్లో అయితే రిజల్ట్ అనేది ఉందా లేదా అనేది మీకు వివరిస్తాడు. సో మీరు ఇంతకు ముందు అనేది ఏం చేశారు ఈ పత్తి పంటలో వచ్చి?
jtstar అనేది కొట్టినాం
సో jt agritech వాళ్ళు jtstar అనేది మొదటి స్ప్రే చేశారు. దీనికి వచ్చి మొదటి స్ప్రేగా మీరు jtstar అనేది స్ప్రే చేసేటప్పుడు పంట అనేది ఎంత ఉండేది ప్రధానంగా అయితే?
సార్. మొదటి
ఈ హైట్ వచ్చి హైట్ అనేది తక్కువగా ఉండేది.
పంట ఇంత ఇంత ఉండే తక్కువ ఉండే, సైడ్ బ్రాంచ్ లేకుండా సార్.
బ్రాంచెస్ అనేది మీకు ఉన్నాయా లేదా అప్పుడు? సైడ్ బ్రాంచెస్ లేవు.
సైడ్ బ్రాంచ్ వచ్చి
అలాగే మనకు దోమ సమస్య అనేది ఉంది. ఏ దోమ సమస్య ఉండేది అప్పుడు మీకు?
దోమ, పిండి నల్లి, జిగి,
ఓకే,
పేను ఉంది సార్.
పేను సమస్య అనేది ఉండేది. సో దీన్ని స్ప్రే చేయడం వల్ల మీకు కంట్రోల్ అయిందా అది దోమ సమస్య అనేది?
మొత్తం కంట్రోల్ అయింది సార్.
సో ఇప్పుడు మొక్క బ్రాంచెస్ చూసుకోవచ్చు. అలాగే మనకు పూత పిందెలు అనేది కూడా దగ్గర దగ్గరగా వస్తున్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు.
సైడ్ బ్రాంచ్ కానీ
సో ఏ మొక్క అని ఒకే మొక్క కాకుండా ఏ మొక్కనైనా చూసుకోండి మీరు, బ్రాంచెస్ అనేది దగ్గర దగ్గర బ్రాంచెస్ వస్తున్నాయి. అలాగే మనకు దోమ సమస్య అనేది కూడా లేదు. సో ఈ jtstar అనేది మీరు స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
పదహైదు రోజులు అయింది సార్,
పదహైదు రోజుల వరకు మీకు ఎలాంటి సమస్య అనేది రాలేదా?
రాలేదు.
సో ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రెండో స్ప్రేగా అయితే ఏమైనా చేశారా మీరు?
ఈరోజు జేటీ ఇది lyka కొట్టినాం sir.
So jt agritech company వాళ్ళది lyka అయితే ఈ రోజు అయితే రైతు స్ప్రే పదహైదు రోజుల తర్వాత మళ్ళీ సెకండ్ స్ప్రేగా అయితే lyka అయితే వాడారు.
పదహైదు రోజుల తర్వాత కొట్టినాం. అవును,
సో lyka అనేది సంబంధించి కూడా మనకు బ్రాంచెస్ అనేది ఎక్కువ తీసుకొస్తుంది. అలాగే మనకు పూత పిందెలు అనేది కూడా దగ్గర వచ్చే విధంగా అయితే పనిచేస్తుంది. సో దీని కాంబినేషన్లో అయితే మీరు ఖచ్చితంగా ఏదైనా న్యూట్రియన్స్ అయితే వాడుకున్నారా?
మూడు పంతొమ్మిదిలో వాడుకున్నాం.
సో త్రిబుల్ మూడు పంతొమ్మిది అనేది lyka కాంబినేషన్లో అయితే వాడుకోవడం జరిగింది. సో ఈ విధంగా మనకు jt agritech కంపెనీ చెందిన ప్రోడక్ట్లు అయితే లై jtstar మొదటి స్ప్రేగా, అలాగే lyka అయితే రెండో స్ప్రేగా అయితే రైతు వాడడం జరిగింది. సో ఈ జే మొదటిగా అయితే దీన్ని అయితే ఈ రోజు స్ప్రే చేశారు. దీని రిజల్ట్ అనేది మనం నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ఈ jtstar అనేది మీకు సమర్థవంతంగా అయితే పనిచేసిందా?
పనిచేసింది సార్.
సో దోమ సమస్య కానీ ఏదైనా మీకు రిజల్ట్ అనేది ఉంటే ఉందని చెప్పండి, లేదైతే లేదు అనే చెప్పండి. రిజల్ట్ అయితే ఉంది కదా మీకైతే, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంది.
రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్. హండ్రెడ్
సో తోటి రైతులు అయితే ఈ ప్రోడక్ట్ని వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు సార్.
ఎవరైనా ఈ మిమ్మల్ని చూసి ఈ ప్రోడక్ట్ అయితే ఎవరైనా తోటి రైతులు తెచ్చుకున్నారా?
నన్ను చూసి పక్కన రైతులు కూడా తెచ్చుకున్నారు సార్.
ఓ వాళ్ళకు కూడా రిజల్ట్ ఏ విధంగా ఉందన్నారు?
బాగుంది సార్.
ఓ వాడుకున్న రైతులు కూడా రిజల్ట్ అయితే మంచి ఫీడ్బ్యాకే చెప్పారు. ఓకే, చూసుకోవచ్చు మీరు బ్రాంచెస్ కానీ దోమ సమస్య కానీ పదహైదు రోజులు అవుతుంది స్ప్రే చేసి, ఎలాంటి సమస్య లేదు. రెండో స్ప్రేయింగ్ సంబంధించి లైకాకు సంబంధించి కూడా మనం నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాం రిజల్ట్ అనేది ఉందా లేదా అనేది. సో మనం ఏ ప్రోడక్ట్ అనేది చెప్పినా jtstar lyka కానీ లేకపోతే మనకు jtstar కానీ సమర్థవంతంగా అయితే ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుత పరిస్థితుల్లో అయితే చాలామంది ఫీడ్బ్యాక్స్ అయితే తీసుకుంటున్నాము. మన రిజల్ట్స్ అనేది ఉన్నాయా లేదా అనేది మీకు మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మీకు వాటికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ముందు ముందు తెలియజేస్తూనే ఉంటాము. సో వీడియోని అయితే ఇంతటితో ముగించడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.